రథాకార దేవాలయం. ఒడిశాలోని కొణార్క్ సూర్య దేవాలయం అనేది ఒక భారీ రథం ఆకారంలో నిర్మించబడింది. ఇది పన్నెండు జాతి గాడీలు, ఇరవై నాలుగు చక్రాలతో సూర్య భగవానుని ప్రాశస్త్యాన్ని తెలియజేస్తుంది. రెండు. అయస్కాంత రహస్యం. ఈ ఆలయంలో వాడిన ప్రధాన శిల అయస్కాంత గుణాలు కలిగిన రాయి. పురాతన కాలంలో ఆలయం వద్ద ఉన్న ముఖ్యమైన అయస్కాంత శిల కట్టడాన్ని నిలిపేలా ఉంచినట్లు చెబుతారు. మూడు. గోపురం మాయమైన కథ. పూర్వకాలంలో కొణార్క్ ఆలయ ప్రధాన గోపురం సముద్రపు దిశగా నిర్మించబడింది. అయితే ఇది ఒక్కసారిగా కూలిపోయిందని లేదా అదృశ్యమైందని చెబుతారు. అస్తమించిన శిల్పకళ అద్భుతం. ఆలయంలోని శిల్పాలు శరీరశోభను, శృంగార భంగిమలు ప్రతిబింబించేలా ఉండడం విశేషం. అవి అప్పటి సామాజిక, ఆధ్యాత్మిక అభివృద్ధిని తెలియజేస్తాయి. సముద్రపు వెన్నెల వెలుతురులో మెరిసే ఆలయం. అప్పట్లో ఈ ఆలయ చక్రాలు సూర్యకాంతిని ప్రతిబింబించడంతో సముద్రం నుండి చూసినప్పుడు ఒక వజ్రంలా మెరిసేదని చెబుతారు. అందుకే ఇది బ్లాక్ ప్యాగోడా అని కూడా పిలువబడింది.